హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడైతే మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. ఫస్ట్ అంతా ఇల్లు గుమ్మాలు శుభ్రంగా అయితే తుడిసేసుకొని మాపైతే పెట్టేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఏంటంటే చిన్న బాబు ఉండడం కోసం, అంటే వాడు కింద అది ఎక్కువ ఆడుతున్నాడు కదా అని చెప్పి డే బై డే అయితే మాప్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వంటగది, హాలు అన్నీ అయితే మాప్ పెట్టేసి బయట కూడా శుభ్రంగా క్లీన్ అయితే చేస్తానండి. ఇంకైతే వంట చేద్దామని చెప్పి అత్తయ్య అన్నం అయితే వండేశారు పొయ్యి మీద బయట. ఇంకా వర్షం అయితే పడిందండి నైట్, పొయ్యి శుభ్రంగా తడిగా ఉంది. అన్నం అయితే నేను ఏదోలా వండేసాను, కానీ కూర నువ్వు అక్కడ వండలేవులే, ఇంట్లో స్టవ్లో అయితే చేసుకో అన్నారని చెప్పి ఇంకా ఫస్ట్ వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుని రెడీగా అయితే పెట్టుకుని కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నుకు కూడా టిఫిన్ పెట్టాలి కాబట్టి ఓట్స్ ఉన్నాయండి, ఇంకా కొన్ని ఉంటాయన్నమాట. అవి ఖాళీ అయిపోతాయి కదా ఇంకా అని చెప్పి చిన్నుకైతే క్యారెట్ వేసి ఓట్స్ ఉప్మా చేద్దామని క్యారెట్ అయితే తురుముకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా కూరకు కావాల్సినవి వంకాయ పులుసు అయితే పెడుతున్నాను అనమాట. మెంతులు, ఆవాలు, అలానే కొన్ని ఉల్లిపాయ రేకలు ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా మగ్గించేసుకుంటాను. ఇంకా బాగా మగ్గిన తర్వాత నేను వంకాయల్లో మా అత్తగారు కోసిచ్చారనమాట వంకాయ ముక్కలు. ఉప్పు వేసి అయితే పెట్టలేదు, దాంట్లో కొంచెం బ్లాక్గా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే స్టోర్లో ఇచ్చిన పంచదార అయిపోయిందండి, అంటే కోట అంటాం కదా, దాంట్లో ఇచ్చిన పంచదార అయిపోయింది. మా మావయ్య గారు షాప్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. మళ్ళీ కొంచెం అదైతే డబ్బాలో వేసి అయితే పెడుతున్నాను అనమాట. కొన్ని పాలు అయితే ఉన్నాయి, ఇంకా నేను టీ పెట్టుకుందాం. ఫస్ట్ టీ పెడితేనే మనకి బండి కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కదా అని టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు, పసుపు కూడా వేసేసి కొంచెం మగ్గించాలని చెప్పి మూత అయితే తీసి టమాటాలు కొంచెం పసుపు అయితే వేసాను అనమాట. ఇది మగ్గేలోపు ఇంకా టీ కూడా మరుగుతుంది కాబట్టి నేనైతే కొంచెం టీ తాగుతాను. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే 2 డేస్ నుంచి స్నానం చేసేసిన తర్వాత వంట మొదలు పెడుతున్నానండి. కానీ ఇప్పుడు ఎండ ఎక్కువ ఉండడం వల్ల వంటగది నుంచి బయటకు వచ్చేసరికి స్నానం చేసేస్తున్నాను కదా అని ఫస్ట్ బ్రష్ చేసేసుకొని మార్నింగే మొహం అంతా కడిగేసుకొని అప్పుడైతే కనుక వంట మొదలు పెడుతున్నాను. తర్వాత చిన్నుకు స్నానం చేయించాక నేను స్నానం చేస్తున్నాను అనమాట. కానీ ఈ 2 డేస్ కొంచెం చల్లగానే ఉంది, పర్వాలేదు. ఇంకా మా చిన్ను అయితే లేచిన వెంటనే వాడు లేస్తున్నాడో లేదో కానీ వాడు ఎడుపుతే మాకు మెలకు వస్తుందన్నమాట. లేచి లేవగానే వాళ్ళ నాన్నతో అయితే రౌండ్స్కి వెళ్ళాడు.
ఏం తింటున్నావు?
బండి మీద వెళ్ళి అలా వెళ్ళి వచ్చాడనమాట. వాడు ఇంటి దగ్గర ఉంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని పిలుస్తూ వాకర్లోంచి లేస్తానని.
ఎవరేం పెట్టారు?
ఇంకొచ్చి రాగానే చూసారు నన్ను పట్టుకుని పాలు కోసం అనమాట. చిన్న తండ్రి అలా తిరిగి వచ్చాడనమాట కాసేపు బయట. ఇంక ఈలోపు టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసేసాను. మా ఆయన్ని అయితే వంకాయ ముక్కలు వేసి కలుపు, నేను పాలు ఇచ్చేస్తాను బాబుకి అని చెప్పి నేనైతే దేవుడి గదిలో కూర్చున్నాను. మళ్ళీ పైకి వచ్చేంత ఓపిక అయితే నాకు లేదండి. ఇంక అందుకే లోపలికి వెళ్ళి దేవుడి గదిలో అయితే పక్కన కూర్చున్నాను అనమాట. ఈలోపు మా ఆయన ఉల్లిపాయ ముక్కలు వేసి వచ్చేలోపు, సారీ వంకాయ ముక్కలు వేసేలోపు అవి మగ్గిపోయినాయి నేను వచ్చేలోపు. ఇంకా కారం అయితే వేసేసి మళ్ళీ మూత అయితే పెట్టాను. ఇంకా టీ ఉడకబెట్టుకొని కొంచెం రిలాక్స్గా కూర్చుని టీ. ఇంకా పొద్దున్నే లేచిన వెంటనే టీ తాగితే బాగుండని మైండ్కి వచ్చేస్తుంది అనమాట. ఈ టీ అలవాటు ఎలా మానాలో అయితే నాకు అర్థం కావట్లేదు. నేనైతే గ్రీన్ టీ తాగాలనుకుంటున్నాను, అది మంచిదో కాదో చెప్పండి. సన్నగా ఉన్న వాళ్ళు తాగొచ్చో లేదో కూడా చెప్పండి. ఇంక ఇక్కడ పెసలు ఉన్నాయి కదా, ఇవైతే ఏంటనుకుంటున్నారా, మా పొలంలో పండినవే అనమాట. మంచివి, ఆర్గానిక్వి. మేమైతే బయట కొనరు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. దీంతో ఒక డిష్ అయితే చేస్తారు, అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను షేర్ చేసుకుంటానండి. ఇది యాక్చువల్గా వచ్చి ఇది సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇది కూర అయ్యేలోపు ఇంకా అయిపోయింది ఆల్రెడీ. గిన్నెలోకి అయితే తీసి పెట్టేశాను. నాకు అలా పెద్ద గిన్నెలతో ఉంచడం ఇష్టం ఉండదు అనమాట.
చిన్నుగా అయితే ఓట్స్ నానబెట్టాను కదండి, అది అయితే ఉప్మా చేసేస్తాను క్యారెట్ వేసి.
మెల్లగా చిన్న గిన్నెలోకి అయితే తీసేస్తాను అనమాట. చిన్నుకి ఇంకా 9:30 అయిపోయింది కదా, అప్పటికే చిన్నుకు కూడా ఉప్మా చేసేద్దామని చెప్పి కొంచెం అయితే నెయ్యి అయితే అయిపోయిందండి, మళ్ళీ తీసుకురావాలి. GRB నెయ్యి వాడుతున్నాను కదా, చాలా బాగుంటుంది, మళ్ళీ తీసుకురావాలి. కొంచెం అయితే నూనె వేసాను.
ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత క్యారెట్ అయితే వేస్తాను.
ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కొంచెం ఒక ఎల్లుల్లిపాయ వేసి బాగా మగ్గిన తర్వాత క్యారెట్ కూడా వేసేస్తాను. మనం కలుపుకుండా అలానే ఉంచేస్తే కొంచెం అడుగు పట్టేస్తుంది అనమాట స్టీల్ గిన్నె వల్ల. ఆల్రెడీ ఇది లైట్గా మాడింది కానీ పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది కూడా మగ్గిపోయిన తర్వాత పసుపు వేసేసి కొంచెం మూత పెట్టేసి మగ్గించి మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసి ఓట్స్ వేసేసి ఇంకొద్ది ఉప్పు వేసి అయితే దించేస్తాను అనమాట. చిన్నకైతే రెడీ అయిపోద్ది. ఇంక ఇక్కడ ఒక కవరు మిక్చర్ పొట్లం చూపిస్తున్నాను చూసారా. మా మావయ్య గారు మార్నింగ్ షాప్కి వెళ్ళారనమాట. ఇక్కడ ఏంటంటే ఒక వస్తువు కొన్నా కూడా చక్కగా కవర్ అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా ప్లాస్టిక్ వాడకూడదు కదా, కానీ బాగానే ఇస్తున్నారు. Subscribe my channel. మరొక వీడియోతో కలుద్దాం.